బామ్మగారు బర్త్డే కావటంతో కేక్ కట్ చేస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే హ్యాపీ బర్త్డే టు you అని చెప్పేసి అయితే పాట పాడుతూ తనని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆ పాటలు పాడుతూ బామ్మగారిని చాలా సంతోషపరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు కేక్ కట్ చేసి తన కొడుకు నోట్లో మొదటిగా పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలుని పిలిచి దారా బాలు నీకే నెక్స్ట్ అని చెప్పేసి అయితే బాలుకు పెడుతూ ఉంటారు. అక్కడ ఉన్న ప్రభావతిని కూడా, ప్రభావతి నువ్వేమి అలా నించున్నావు, నువ్వు కూడా రా అని చెప్పేసి అయితే ప్రభావతికి పెడుతూ ఉంటుంది. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే చాలా సంతోషంగా కేక్ కట్ చేసి అందరి నోట్ల పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవును ఆ అత్తయ్య గారు ఆ గిఫ్ట్ అయితే ఎవరికి దక్కుతుంది మాలో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే నా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ పోగు చేసి నా దగ్గరికి ఇలా తీసుకొని వచ్చి నన్ను ఇంత సంతోషపరిచిన నా మనవడు బాలుకే దక్కుతుంది ఈ గిఫ్ట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం మీనా వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్, రోహిణి అలాగే ప్రభావతి వాళ్ళు అయితే చాలా కోపంగా బామ్మగారి వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవును నా మనసుని గెలిచాడు వాడు, నా ఫ్రెండ్స్ అందరినీ ఇలా తీసుకొని వచ్చి నాకే సర్ప్రైజ్ చేశాడు వాడు, వాడికి తప్ప నేను ఇంకెవరికి ఇస్తాను చెప్పండి, అందుకే ఈ గిఫ్ట్ వాడికే దక్కుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ తను తీసుకొని వచ్చిన గిఫ్ట్ని అయితే తీసుకొని వచ్చి అరే బాలు మీనా ఇలా రండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని దగ్గరగా పిలుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే మూతి ముడుచుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే బామ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఇదిగోండ్రా మీకోసం నేను తీసుకొని వచ్చిన గిఫ్ట్ అని చెప్పేసి అయితే అంటూ ఆ గిఫ్ట్ని అయితే వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం మీనా వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please subscribe.